Hi guys, welcome to my channel. మేము టూర్కి అయితే వెళ్ళామన్నమాట. తిరుపతి, చెన్నై, చెన్నైలో వడపళని బీచ్ అవన్నీ అయిపోయాయండి. మేము అవన్నీ చూసేసుకొని తిరుపతి వచ్చేసి అలివేలు మంగాపురం చూసి అలాగే శ్రీకాళహస్తికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ బస్సు లోపలికి ఎలో లేదు, బట్ బయట దిగాము. ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ దారిలో మనకి టిఫిన్ సెంటర్స్ అన్నీ అయితే కలుస్తాయి. ఇలా అయితే కొంచెం దూరం అయితే మనం వెళ్ళాలండి. అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందేమో మేబీ. ఇటు పక్కన సాగర్లా అయితే ఉందన్నమాట, ఒక కాలువ. అది స్వామివారిదే అనమాట. అందులో ఎవరైనా స్నానం చేస్తే చాలా మంచిది అంటారు. అయితే మేము ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయ్యే వచ్చాము తిరుపతిలో. అందుకని ఇక్కడ శ్రీకాళహస్తి శివయ్య దగ్గరికి ఒక్కటి ఎలాగో వచ్చాం కదా, ఇది ఒకటి చూసేసుకొని వెళ్ళాలి అని అయితే ఇక్కడికి వచ్చాము. నేను లోపలికి ఫోన్ తీసుకుని వెళ్దామని అనుకున్నాము, కానీ ఫోన్స్ ఎలో లేవన్నమాట. చూసారు కదా, ఓం నమ శివాయ అని ఉంది. స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. ఇక ఏం లేదు, మేము లోపలికి వెళ్ళి కొబ్బరికాయలు అవి తీసుకొని అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ చూసారు కదా శివపార్వతులది కొండ మీద ఎంత బాగా ఉందో. మేము కొండ ఎక్కుదామని అనుకున్నాము, కానీ ఈసారి ఎక్కలేదు. ఈ నెక్స్ట్ సారి ఎక్కినప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. ప్రజెంట్ అయితే మనమైతే ఈ రోడ్ మీద స్వామివారి దగ్గరికి అయితే వెళ్దామని అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసండి ఫోన్స్ బయట వేయాలి. చాలా టిఫిన్ సెంటర్స్ అయితే భలే కలుస్తున్నాయి. కానీ మాకు ఏంటంటే మేమేమి తినలేదు. లోపలికి ఫోన్ ఎలా ఉండదు కాబట్టి, నిత్య అన్నదానం కాబట్టి 11ంటికి స్టార్ట్ అనమాట శ్రీకాళహస్తిలో. మేమైతే ఏం చక్కగా అన్నదానమే చేసామండి లోపల. ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ చెప్పుల్ని మనం ఒక పక్కన విడిచి ఫోన్స్ని ఇస్తే వాళ్ళు లాకర్లో అయితే పెడతారనమాట. తర్వాత మనం ఆ కాయిన్స్ చూపించాలి. ఇక్కడ కొబ్బరికాయలు ఇవైతే తీసుకోవాలి. అన్నీ తీసుకున్నాము. కాకపోతే ఇక్కడ బయట అనేది కొంచెం ఓవర్ కాస్ట్ 200 చెప్పారనమాట. 200 మేము లోపల తీసుకుంటే ఇంకా తక్కువ పడేనేమో. కాకపోతే వాళ్ళు ఏమని చెప్పారంటే బయటే ఉంటాయి, లోపల ఉండవని అన్నారు. అందుకని మేము బయటే ఉంటాయి అనుకొని ఇవైతే తీసుకున్నాము. గరిక, పూలు, ఒత్తులు, ఆయిల్ అవన్నీ ఇస్తారనమాట. కొబ్బరికాయ ఇంతవరకు 200 అనమాట. ఇక్కడ దారిలో మామిడికాయల సీజన్ కాబట్టి మ్యాంగోస్ అయితే ఎంత బాగా అమ్ముతున్నారో మంచిగా ఇట్లా కోసి అయితే భలే ఉంటుంది కదా. ఇవి చూస్తుంటే నోరుతుంది, కానీ ఇంటి దగ్గర ఎన్ని ఉన్నా మాత్రం మనం తినం. ఇలా బయటకు వచ్చినప్పుడు అయితే ఇలా చూస్తే మాత్రం భలే నోరూరుతుంది. కానీ మేము తీసుకోలేదు, ప్రజెంట్ ఇప్పుడు అవసరం లేదు. ఎట్లాగో వచ్చేటప్పుడు అయితే మ్యాంగో తీసుకున్నాం అనమాట. ఎండ అయితే మామూలు కొట్టట్లేదు, బాగా కొడుతుందండి. ఇక్కడ చూసారు కదా బొమ్మలు అవన్నీ అయితే ఉన్నాయి. మజ్జిగ చాలామంది 10 రూపీస్ అలా అయితే అమ్ముతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మేము ఏం తీసుకోలేదు, ఫస్ట్ దర్శనం కావాలి కాబట్టి ఇక్కడ ఫోన్స్ ఇవ్వాలని చెప్పారనమాట. ఇగో ఇక్కడే మేము ఫోన్స్ ఇవ్వాలంటుంటే ఇంకా ఫోన్ అయితే ఇచ్చేసాను. ఇక్కడితో వీడియో అయితే ఆఫ్ చేసాను అనమాట. ఇక్కడ ఫోన్స్ అవన్నీ ఇచ్చేసి మేమైతే లోపల దర్శనానికి వెళ్ళాము. అలాగే మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరు శ్రీకాళహస్తి అయితే వెళ్ళండి.